Hello friends, welcome to our channel Dhanavardhini. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్ బేసిక్. చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. బట్ చాలామందికి మ్యూచువల్ ఫండ్స్ అంటే ఓన్లీ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అనుకుంటారు. బట్ మ్యూచువల్ ఫండ్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఆ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటో ఈరోజు చూద్దాం. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, ఎవరు మేనేజ్ చేస్తారు, యాక్టివ్ ఫండ్స్ అంటే ఏంటి, ప్యాసివ్ ఫండ్స్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్లో ఏమేమి టైప్స్ ఉంటాయి, ఈక్విటీ ఫండ్స్ ఎలా ఏమేమి టైప్స్ ఉంటాయి, డెట్ ఫండ్స్లో ఏముంటాయి, హైబ్రిడ్ ఫండ్స్లో ఏమేమి ఉంటాయి, డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే ఫస్ట్ మనం మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటో తెలుసుకుందాం. మ్యూచువల్ ఫండ్ అంటే నేమ్లో ఉన్నట్టు మ్యూచువల్ ఫండ్ అంటే ఒక నెంబర్ ఆఫ్ పీపుల్ కామన్ ఐడియాతో ఇన్వెస్ట్ చేస్తే, ఒక ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే అదే మ్యూచువల్ ఫండ్. అంటే ఒక 10,000 మంది ఒక్కొక్కరు 1000 రూపాయలు వేస్తే 1 కోటి రూపాయలు అవుతుంది కదా. ఆ డబ్బంతా ఒక ఫండ్ మేనేజర్ తీసుకొని ఆ ఫండ్ మేనేజర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాడు. ఈక్విటీ అయితే ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తారు, డెట్ అయితే డెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో మీరు ఎంతైతే మనీ వేసారో, మీరు ఎంతైతే కాంట్రిబ్యూట్ చేశారో ఆ ఫండ్కి, అందులో మీకు యూనిట్స్ వస్తాయి మీ కాంట్రిబ్యూషన్కి తగ్గట్టు. ఆ మార్కెట్లో రేటు వాల్యూ పెరుగుతా ఏవైతే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేశారో అవి అండర్లయింగ్ స్టాక్స్ కానీ, డెట్స్ కానీ, బాండ్స్ కానీ, లేదంటే గోల్డ్ కానీ, లేదా సిల్వర్ కానీ, కమోడిటీస్ ఏదైతే ఇన్వెస్ట్ చేస్తారో ఆ వాల్యూ పెరిగే కొద్దీ మీ యొక్క యూనిట్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది. మీరు డైరెక్ట్గా స్టాక్స్ కొనరు. సో 500 రూపీస్ నుంచి కూడా ఒక మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎలా పనిచేస్తుందంటే, సపోజ్ హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ ఉంటుంది. హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్కి ఒక మ్యూచువల్ ఫండ్ మేనేజర్ ఉంటారు. సో మేనేజర్తో పాటు వాళ్ళకి ఒక ట్రస్ట్ ఉంటుంది. ఆ ట్రస్ట్ కింద చాలామంది మేనేజర్స్ వర్క్ చేస్తారు. ఈ ట్రస్ట్ని ఒక ఫండ్ మేనేజర్, మీరైతే ఎవరైతే మ్యూచువల్ ఫండ్ మేనేజర్ ఉంటారో ఆ ఫండ్ మేనేజర్ కింద మళ్ళీ రీసెర్చ్ అనలిస్ట్ వాళ్ళకి ఒక రీసెర్చ్ టీమ్ అలా అంతా ఉంటుంది. ఆ రీసెర్చ్ టీమ్ వీళ్ళకి ఐడియాస్ ఇస్తూ ఉంటారు. సో ఫండ్ మేనేజర్ ఆ రీసెర్చ్ టీమ్ని యూజ్ చేసుకొని మన యొక్క మనీని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు మార్కెట్లో. సో మనీని ఇన్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టాక్స్ కానీ, లేదంటే బాండ్స్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అసెట్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్నిటినీ మన అయితే కస్టడియన్ ఉంటారు, ఆ కస్టడియన్ స్టోర్ చేస్తూ ఉంటారు అనమాట. కస్టడియన్ బుక్ కీపింగ్ చేస్తూ ఉంటారు. I mean ఏమేమి బై చేశారు, ఎప్పుడు బై చేశారు, ఎంత బై చేశారు, అవన్నీ కస్టడియన్ దగ్గర ఉంటాయి డీటెయిల్స్ అన్ని. అలాగే వచ్చేసి మనం ఎంతైతే కాంట్రిబ్యూట్ చేసామో, సపోజ్ మనం 1000 రూపీస్ కాంట్రిబ్యూట్ చేసామంటే ఒక యూనిట్ వచ్చేసి 10 రూపీస్ అనుకోండి, మనకి 100 యూనిట్స్ వస్తాయి. సో ఆ యూనిట్స్ అన్ని మనకి ప్రొపోర్షనేట్గా ఇస్తారు మన ఇన్వెస్ట్మెంట్కి తగ్గట్టు. సో మార్కెట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన, ఫండ్ మేనేజర్ ఇన్వెస్ట్ చేసిన అసెట్స్ వాల్యూ పెరిగితే మన యూనిట్ వాల్యూ కూడా పెరుగుతుంది. సో మన యూనిట్ వాల్యూ పెరిగితే మన పోర్ట్ఫోలియో వాల్యూ కూడా పెరుగుతుంది. ఒకవేళ యూనిట్ వాల్యూ డౌన్ అయితే మన పోర్ట్ఫోలియో వాల్యూ కూడా డౌన్ అవుతుంది. ఈ కంప్లీట్ సెటప్ని సెబీ రెగ్యులేట్ చేస్తుంది. ఇది రెగ్యులేట్ చేయడం వల్ల మనకి ఒక సెక్యూరిటీ అంటూ ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం వచ్చినా సెబీ ముందుకు వచ్చేసి ఏమైనా ఏం ప్రాబ్లం ఉందన్న సాల్వ్ చేయడానికి ట్రై చేస్తుంది.
నెక్స్ట్ మనం మ్యూచువల్ ఫండ్ యొక్క రిస్కోమీటర్ గురించి తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే తెలియకుండా ఫండ్ యొక్క రిస్క్ ఏంటో తెలియకుండా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది రిస్కోమీటర్ అనేది యూజ్ అవుతుంది. సో మీరు ఏదైనా ఫండ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు రిస్కోమీటర్ని కంపల్సరీ చెక్ చేసుకోండి. రిస్కోమీటర్ వచ్చేసి 6 టైప్స్ ఆఫ్ రిస్క్ ఉంటుంది. లో రిస్క్ నుంచి extremely high risk. Low risk వచ్చేసి ఎక్కువ లిక్విడ్ ఫండ్స్ ఉంటుంది, డెట్ ఫండ్స్. హై రిస్క్ వచ్చేసి ఎక్స్ట్రీమ్లీ హై రిస్క్ వచ్చేసి అంటే small cap funds, equity funds, mid cap funds అలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం యాక్టివ్ ఫండ్స్, పాసివ్ ఫండ్స్ అనే 2 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ని తెలుసుకుందాం. యాక్టివ్ ఫండ్స్ అంటే ఏంటంటే ఫండ్ మేనేజర్ మేనేజ్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళు జనరల్గా అండర్లయింగ్ మార్కెట్ రిటర్న్స్ కన్నా అంటే ఇండెక్స్ రిటర్న్స్ కన్నా ఎక్కువ ఎర్న్ చేయడానికి ట్రై చేస్తారు. అండ్ ఫ్రీక్వెంట్గా బయింగ్ సెల్లింగ్ ఉంటుంది. అలాగే కొంచెం ఫీజు కూడా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు మార్కెట్ కన్నా ఎక్కువ రిటర్న్స్ ఎర్న్ చేయడానికి ట్రై చేస్తారు కాబట్టి ఆబ్వియస్గా ఫీజు ఎక్కువ ఉంటుంది. వేరేజ్ ప్యాసివ్ ఫండ్స్ వచ్చేసి అండర్లయింగ్ ఇండెక్స్లో ఏమేమైతే స్టాక్స్ ఉన్నాయో వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు. అలా చెప్పాలంటే ఇప్పుడు నిఫ్టీ 50 ఉంటుంది. సో నిఫ్టీ 50లో 50 స్టాక్స్ ఉంటాయి. ఈచ్ స్టాక్కి ఇంత వెయిటేజ్ అని ఉంటుంది, ఇంత పర్సంటేజ్ వెయిటేజ్. సో దాన్ని బట్టి వీళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తారు. సేమ్ నిఫ్టీ 50లో ఏమేమి స్టాక్స్ ఉన్నాయో ఎంత వెయిట్ ఉన్నా వీళ్ళు కూడా అలాగే ఇన్వెస్ట్ చేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే మార్కెట్లో ఎంత నిఫ్టీ 50 ఎంత రిటర్న్ వస్తుందో ఈటీఎఫ్ కూడా అంతే రిటర్న్ వస్తుంది. ఫీజు తక్కువ ఉంటుంది, ఎందుకంటే ట్రాన్సాక్షన్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ఫీజు కూడా తక్కువ ఉంటుంది. వీళ్ళు ఏమీ అడిషనల్గా రీసెర్చ్ చేయరు కాబట్టి ఆబ్వియస్గా ఫీజు తక్కువ ఉంటుంది. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈటీఎఫ్ అనేదేమో పాసివ్ ఫండ్, మ్యూచువల్ ఫండ్స్ అనేవి యాక్టివ్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్లో daily end of the day NAV ఉంటుంది. ఈటీఎఫ్స్లో స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతాయి అనమాట. సింగిల్ షేర్ కింద షేర్స్ ఎలా ట్రేడ్ అవుతాయో ఈటీఎఫ్స్ కూడా అలాగే ట్రేడ్ అవుతాయి. బట్ ఈటీఎఫ్స్కి వచ్చేసి లోవర్ ఎక్స్పెన్సెస్ ఉంటుంది, మ్యూచువల్ ఫండ్స్కి వచ్చేసి కంపారిటివ్లీ కొంచెం హయ్యర్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఈటీఎఫ్స్ మినిమం 1 యూనిట్ పర్చేస్ చేయాలి. మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి మినిమం 100 రూపీస్ కానీ 500 రూపీస్ కానీ పర్చేస్ చేయాలి ఎస్ఐపి అయితే. ఎవరైనా ఫస్ట్ టైం ఇన్వెస్ట్ చేసేవాలంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. వన్స్ మీరు మ్యూచువల్ ఫండ్స్లో 2-3 ఇయర్స్ ఇన్వెస్ట్ చేశాక అప్పుడు ఈటీఎఫ్స్లోకి షిఫ్ట్ అవ్వండి. మనకు different types of mutual funds ఉన్నాయి. Based on the underlying asset బట్టి వీటిని కేటగిరైజ్ చేయడం జరిగింది. Equity mutual funds, debt mutual funds, hybrid mutual funds and solution oriented mutual funds అంటే చిల్డ్రన్ ఫండ్స్, రిటైర్మెంట్ ఫండ్స్, అలాగే డెట్ అదే commodity funds, gold funds, international funds, ఇలా రకరకాలుగా ఉన్నాయి. సో బేసికల్గా ఈ 5 టైప్స్. ఇందులోనే ఈ 5 టైప్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మళ్ళీ ఈక్విటీలో వచ్చేసి లార్జ్ క్యాప్, స్మాల్ క్యాప్, డెట్లో వచ్చేసి షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్, అలాగే వచ్చేసి హైబ్రిడ్లో వచ్చేసి mix of multi asset. So ఇవన్నీ మనం డీటెయిల్గా వీడియోలో తెలుసుకుందాం. సో ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో వచ్చేసి బేసికల్గా 6 కేటగిరీస్ ఉన్నాయి. ఈ కేటగిరీస్ అనేవి అండర్లయింగ్ అసెట్ని బట్టి డివిజన్ అయ్యి ఉన్నాయి. ఎందుకంటే సెబీ యొక్క రూల్స్ ప్రకారం ఈ ఫండ్స్ యొక్క కేటగిరైజేషన్ డివైడ్ చేయబడింది అనమాట. సో లార్జ్ క్యాప్ ఫండ్ వచ్చేసి top 100 companies in the Nifty అనమాట. టాప్ 100 కంపెనీస్ ఏమైనా ఉంటాయో వాటిలో ఇన్వెస్ట్ చేయాలి. సో జనరల్గా రిస్క్ వచ్చేసి కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే లార్జ్ కంపెనీస్ కాబట్టి, వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్ కాబట్టి వీటిలో కొంచెం రిస్క్ తక్కువ ఉంటుంది. సో ఎవరైతే స్టేబుల్ రిటర్న్స్ కావాలనుకుంటున్నారు, స్టేబుల్ అండ్ యావరేజ్ రిటర్న్స్ కావాలనుకున్నారు, లార్జ్ క్యాప్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు for 5 years horizon. So next category వచ్చేసి mid cap funds. So mid cap funds వచ్చేసి టాప్ 100 నుంచి 250 కంపెనీస్ అనమాట. సో కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో జనరల్గా ఇక్కడ ఫండ్ మేనేజర్కి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనమాట. 100% mutual fund mid cap కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయక్కర్లేదు. కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉండడం వల్ల చాలామంది లార్జ్ క్యాప్లో కూడా ఇన్వెస్ట్ చేస్తారు. బట్ లార్జ్ క్యాప్ కన్నా కొంచెం ఎక్కువ రిటర్న్స్ వస్తాయి, అలాగే రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి large and mid cap mixed అనమాట. సో ఫండ్ మేనేజర్ వచ్చేసి టాప్ 250 స్టాక్స్లో ఏ కంపెనీలోనే ఇన్వెస్ట్ చేయొచ్చు. సో జనరల్గా సెబీ క్లాసిఫికేషన్ బట్టి minimum 35% large cap and 35% mid cap, మిగిలిన 30% దాన్ని ఎందులో ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే దాని యొక్క మార్కెట్ యొక్క సిచ్యువేషన్ బట్టి వాళ్ళు చేంజ్ చేసుకుంటూ ఉంటారు, ఎందులో ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలని, లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయాలా, మిడ్ క్యాప్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలా, దాన్ని బట్టి ఆ ఫ్లెక్సిబిలిటీ యూస్ చేసుకుంటారు. సో జనరల్గా ఎక్కువ రిటర్న్స్ రావడానికి ట్రై చేస్తారు. సో నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి స్మాల్ క్యాప్ ఫండ్స్. చాలా మందికి ఇది ఒక obsession, small cap companies, small cap mutual funds invest చేస్తే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి compare to large cap and mid cap. కరెక్టే, ఎక్కువ వస్తాయి, బట్ రావచ్చు రాకపోవచ్చు. బట్ లాంగ్ టర్మ్లో చూసుకుంటే almost mid cap small cap funds ఈక్వల్గానే పెర్ఫామ్ చేస్తాయి, 1-2% డిఫరెన్స్ ఉండొచ్చు. బట్ మిడ్ స్మాల్ క్యాప్లో అనేది రిస్క్ చాలా ఎక్కువ. Okay, long periods like 2-3 years returns కూడా ఏం రాకుండా అన్న పీరియడ్స్ కూడా ఉంటాయి స్మాల్ క్యాప్లో ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తాను. సో జనరల్గా వచ్చేసి 250 నుంచి 500 కంపెనీస్, 250 కన్నా తర్వాత ఉన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో ఈ ఫండ్ వచ్చేసి మినిమం 65% స్మాల్ క్యాప్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి. సో రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రిటర్న్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో మినిమం 10 years plus horizon ఉంటేనే ఇందులో ఇన్వెస్ట్ చేయండి. సో నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి ఫ్లెక్సీ క్యాప్ ఫండ్. ఇది కూడా లేటెస్ట్ బజింగ్ అనమాట. So flexi cap fund name తగ్గట్టు ఎందులో అయినా ఇన్వెస్ట్ చేయొచ్చు వీళ్ళు. ఎందులోనే లార్జ్ క్యాప్లోనే ఇన్వెస్ట్ చేయాలి, మిడ్ క్యాప్లోనే ఇన్వెస్ట్ చేయాలి, స్మాల్ క్యాప్లోనే ఇన్వెస్ట్ చేయాలని ఏం లేదు. ఫండ్ మేనేజర్ అండర్లయింగ్ ఒక మార్కెట్ వాల్యుయేషన్స్ బట్టి డెసిషన్ తీసుకుంటారు అనమాట. ఒక large cap securities under valued అంటే తన లార్జ్ క్యాప్ సెక్యూరిటీస్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తాడు. ఒకవేళ small cap securities under valued అంటే స్మాల్ క్యాప్ సెక్యూరిటీస్ ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు. సో ఇదంతా ఫండ్ మేనేజర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే వచ్చేసి కొంచెం స్మాల్ క్యాప్స్తో పోల్చుకుంటే కొంచెం రిస్క్ తక్కువ ఉంటుంది. బట్ లాంగ్ టర్మ్లో చూసుకుంటే రిటర్న్స్ మ్యాచ్ చేయొచ్చు. Mid cap and large cap, mid cap and small cap funds యొక్క రిటర్న్స్ని ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ మ్యాచ్ చేయొచ్చు. సో ఎవరైతే అక్రాస్ the market invest చేయాలనుకున్నారో flexi cap invest చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి ఫండ్ ఆఫ్ ఫండ్స్. జనరల్గా ఈ ఫండ్ ఆఫ్ ఫండ్స్ ఏంటంటే ఫండ్ మేనేజర్ ఒక వేరే ఒక ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తారు. అంటే ఇండియన్ ఫండ్ మేనేజర్ ఫారెన్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, లేదంటే వేరే ఈక్విటీ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, లేదంటే గోల్డ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, డిఫరెంట్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు అనమాట. సో ఫండ్ మేనేజర్ ఇక్కడ జస్ట్ వేరే ఫండ్లో ఒకటే ఇన్వెస్ట్ చేస్తారు, స్టాక్స్ అలాంటివి ఏం పర్చేస్ చేయడు జనరల్గా. సో జనరల్గా ఫండ్ ఆఫ్ ఫండ్స్కి కొంచెం ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అండర్లయింగ్ ఫండ్ ఎక్స్పెన్సెస్ ప్లస్ ఈ ఫండ్ ఎక్స్పెన్సెస్ కలపడం వల్ల కొంచెం ఎక్కువ ఫండ్స్ ఉంటాయి.
సో నెక్స్ట్ వచ్చేసి థిమాటిక్ ఫండ్స్. థిమాటిక్ ఫండ్స్ అంటే ఏదైనా స్పెసిఫిక్ థీమ్లో ఇన్వెస్ట్ చేస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేదంటే IT theme కానీ, అలాంటి స్పెసిఫిక్ థీమ్స్లో ఇన్వెస్ట్ చేసేదాన్ని థిమాటిక్ ఫండ్స్ అంటారు. సో బిగినర్స్ ఎవరైనా ఉంటే thematic funds, fund of funds invest చేయొద్దు. అలాగే లాస్ట్ వచ్చేసి ఈఎల్ఎస్ఎస్ కేటగిరీ కూడా ఉంది. ఈఎల్ఎస్ఎస్ అంటే ఈక్విటీ లింక్డ్ సేవింగ్స్ స్కీమ్. ఇది ఒక న్యూ ట్యాక్స్ రెజిమ్లో ఇది యూజ్ ఏమి ఉండదు. సో నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి డెట్ ఫండ్స్. డెట్ ఫండ్స్లో చాలా టైప్ ఆఫ్ డెట్ ఫండ్స్ ఉన్నాయి, బట్ మనము ఓన్లీ 4 టైప్స్ కవర్ చేస్తాం. ఈ 4 టైప్స్ జనరల్గా కామన్ పీపుల్ అందరికి సరిపోతాయి. ఫస్ట్ వచ్చేసి లిక్విడ్ ఫండ్. లిక్విడ్ ఫండ్ని మనం ఎలా చెప్పొచ్చు అంటే మన సేవింగ్స్ అకౌంట్ యొక్క రీప్లేస్మెంట్ గురించి చెప్పొచ్చు. సేవింగ్స్ అకౌంట్ జనరల్గా most of the funds 2%, 3% interest ఇస్తాయి ఇయర్లీ. సో లిక్విడ్ ఫండ్స్ 5 నుంచి 6% వరకు ఇంట్రెస్ట్ వస్తాయి. ఎవరైతే ఎక్కువ అమౌంట్ సేవింగ్స్ ఫండ్లో ఉంటారో వాళ్ళు లిక్విడ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. లిక్విడ్ ఫండ్స్ అనేది చాలా లో risk and highly liquid అనమాట. సో వెరీ తక్కువ రిస్క్, బట్ సేవింగ్స్ అకౌంట్ కన్నా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి ultra short term funds. So ultra short term funds అంటే 3 months, 6 months ఒక సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్ చేస్తారనమాట, డెట్ సెక్యూరిటీస్లో. సో లిక్విడ్ కన్నా కొంచెం రిస్క్ ఎక్కువ, బట్ స్టిల్ మోడరేట్ రిస్క్ అనమాట. సో ఎవరైతే 1-3 years invest చేయాలనుకున్నారో వీళ్ళు ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఎఫ్డి ఫండ్స్, ఎఫ్డీస్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఇందులో చేయొచ్చు, ఎఫ్డి కానీ ఆర్డీలు కానీ చేసేవాళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాంకింగ్ అండ్ పిఎస్యూ ఫండ్స్. ఇందులో జనరల్గా గవర్నమెంట్ అండ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు, వాళ్ళ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో గవర్నమెంట్ కాబట్టి సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది. సో రిటర్న్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి, ఎఫ్డి కన్నా కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఎక్కువ 2 to 5 years horizon ఉన్న వాళ్ళు ఇందులో ఇన్వెస్ట్ చేయండి. సో లాస్ట్ వచ్చేసి debt corporate bonds. Corporate bonds అంటే కార్పొరేట్ కంపెనీ యొక్క ఇష్యూ చేసే బాండ్స్ ఇన్వెస్ట్ చేస్తారు. సో నార్మల్గా ఈ 3 కేటగిరీస్ ముందు చెప్పుకున్న 3 కేటగిరీస్ కన్నా కొంచెం రిస్క్ ఎక్కువ, బట్ రిటర్న్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో 5 years అలా హారిజన్ ఉన్న వాళ్ళు ఇందులో ఇన్వెస్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి హైబ్రిడ్ ఫండ్స్. హైబ్రిడ్ ఫండ్స్ అంటే mix of equity and debt రెండిట్లోనే ఇన్వెస్ట్ చేస్తారు. సో ఎవరైతే ఈక్విటీ అండ్ డెట్ రెండిట్లోనే ఇన్వెస్ట్మెంట్ ఉండాలనుకుంటున్నారో వాళ్ళు హైబ్రిడ్ ఫండ్స్ యూస్ చేసుకోవచ్చు. హైబ్రిడ్ ఫండ్స్ బేసికల్గా వచ్చేసి 3 టైప్స్ ఆఫ్ హైబ్రిడ్ ఫండ్స్ ఉంటాయి. వన్ వచ్చేసి హైబ్రిడ్ అగ్రెసివ్. హైబ్రిడ్ అగ్రెసివ్ నేమ్కి తగ్గట్టే అగ్రెసివ్గా ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తారు, డెట్లో కొంచెం ఇన్వెస్ట్ చేస్తారు. సో జనరల్గా 65-35 ఉంటుంది. 65 వచ్చేసి ఈక్విటీ అండ్ 35 వచ్చేసి డెట్. సో మినిమం 65 అయితే ఈక్విటీలో ఇన్వెస్ట్ చేస్తారు. రిస్క్ ఎక్కువ, ప్లస్ రిటర్న్స్ మనం ఈక్విటీ రిటర్న్స్ని కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎక్కువ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి హైబ్రిడ్ కన్జర్వేటివ్. కన్జర్వేటివ్ అంటే హైబ్రిడ్ అగ్రెసివ్కి ఆపోజిట్. సో డెట్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు, ఈక్విటీలో తక్కువ ఇన్వెస్ట్ చేస్తారు. సో టాక్సేషన్ కూడా మారుతూ ఉంటుంది. కంపేర్ టు అగ్రెసివ్ ఫండ్స్ కొంచెం రిస్క్ తక్కువ. నెక్స్ట్ వచ్చేసి డైనమిక్ అసెట్ ఫండ్ అనమాట. సో పేరుకి తగ్గట్టు డైనమిక్ అంటే ఆటోమేటిక్గా అండర్లయింగ్ మార్కెట్ కండిషన్స్ని బట్టి ఈక్విటీలో కానీ డెట్లో కానీ ఎంత ఇన్వెస్ట్ చేయాలనేది ఫండ్ మేనేజర్ డిసైడ్ చేస్తాడు. సో ఎవరైతే డెట్ అండ్ ఈక్విటీ రెండిట్లో కలిపి ఒకే ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వీళ్ళకి సూట్ అవుతుంది. ఈక్విటీ కన్నా కొంచెం తక్కువ రిటర్న్స్ వస్తాయి, బట్ రిస్క్ అనేది కూడా తక్కువ ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మన ఎస్ఐపి, ఎస్టీపీ, ఎస్డబ్ల్యూపి, అలాగే ఫండ్ ఎలాగా ఓపెన్ చేయాలి, అలాగే టాక్సేషన్ ఏంటి, డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఆల్సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.